Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక మంచి పాట, మన ఊహలకి రెక్కలు కట్టి గగన విహారం చేయించి ఒక మంచి పాట, మన మనసును ప్రశాంతంగా ఓలలాడించి ఒక మంచి పాట విందామా? మరి మరి పాట విని నా పాట ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో ఒక్క కామెంట్ పెట్టాలి. అప్పుడు నాకు ఇంకా ఉత్సాహం వస్తుంది, ఇంకా పాడాలనిపిస్తుంది. మరి లాంగ్ వీడియోలో పాట ఏంటి అని అనుకోకండి, సరదాగా అప్పుడప్పుడు ఒక పాట, ఓకేనా? ఇక పాటలోకి వెళదాం. ఓ బంగారు రంగుల చిలక పలకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని, ఓ అల్లరి చూపుల రాజా పలకవా, ఓ బంగారు రంగుల చిలక ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని, పంజరాన్ని దాటుకుని బంధనాలు తెంచుకుని నీ కోసం వచ్చాశతో, మేడలోని చిలకమ్మ మిద్దెలోన బుల్లిమ్మ, నిరుపేదను వలచావెందుకే, నీ చేరువలో నీ చేతులలో పులకించేటందుకే, ఓ బంగారు రంగుల చిలక పలకవే, ఓ అల్లరి చూపుల రాజా ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని, సన్నజాజి తీగుంది తీగ మీద ఉంది, పువ్వులోని నవ్వే నాదిలే. కొంటి తుమ్మెదొచ్చింది, జుంటి తేనె కోరింది, అందించే భాగ్యం నాదిలే. ఈ కొండల్లో ఈ కోనల్లో మనకెదురే లేదులే. ఓ అల్లరి చూపుల రాజా పలకవా, ఓ బంగారు రంగుల చిలక ఏమని, నా మీద ప్రేమే ఉందని, నా పైన అలకే లేదని. ఫ్రెండ్స్, పాట బాగుందా? బాగుందండి, బాగుంది కదూ? నిజం చెప్పండి. మరి నా పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో మంచి మంచి పాటలు మధ్య మధ్య వీడియోల్లో పాడుకుందాం. ఇక ఉంటానండి, బాయ్.